హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. Friends, ఓ మంచి 2 BHK flats సేల్కి వచ్చాయండి. విజయనగరం రామనారాయణ టెంపుల్కి అతి దగ్గరలో ఈ flats అవైలబుల్ అండి. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ని ఎంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ వెంచర్ వచ్చేసరికి కంప్లీట్గా KVR lake view VUDA venture అండి. కంప్లీట్గా అద్భుతమైన డెవలప్మెంట్స్తో ఈ వుడా వెంచర్ వేశారు. ఈ వుడా వెంచర్లో flats అయితే మాత్రం చాలా అద్భుతంగా GVR Construction వారు కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. ఫ్రెండ్స్, అండర్ కన్స్ట్రక్షన్లో ఉండేటప్పుడు flats ఎవరైనా తీసుకుంటే మినిమం 5 to 6 lakhs వరకు బెనిఫిట్ పొందే అవకాశం ఉంటుందండి. ఎందుకంటే అండర్ కన్స్ట్రక్షన్లో తక్కువ బడ్జెట్లో ఇస్తారు కాబట్టి కంప్లీట్గా మీకు 2 BHK eastfacing అండి. 1230 SFT వస్తుందండి కంప్లీట్గాను 2 BHK flats. Friends, full video చూడండి, ఎక్కడ మిస్ అవ్వకండి. మిస్ అయితే మాత్రం మీకు ఐడియా రాదండి. కంప్లీట్గా నేను మ్యాప్తో కలిపి మీకు ఈ వీడియోలో మీకు కంప్లీట్గా మెన్షన్ చేశాను. ఫ్రెండ్స్, ప్రజెంట్ వచ్చేసరికి గ్రౌండ్ ఫ్లోర్ అయితే 2 flats అవైలబుల్ ఉన్నాయండి. ఫస్ట్ ఫ్లోర్ అయిపోయేవి, మళ్ళీ సెకండ్ ఫ్లోర్ అవైలబుల్ ఉన్నాయండి. flats అయితే మాత్రం అద్భుతంగా ఉంటుందండి. ఏరియా అయితే మాత్రం ప్రశాంతంగా చాలా బాగుంటుంది.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి క్యారిడోర్ అండి. ఇది వచ్చేసరికి లిఫ్ట్, కంప్లీట్గా 6% లిఫ్ట్ అనమాట. కంప్లీట్గా ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇది వచ్చేసరికి హాల్ అండి. కంప్లీట్గా చాలా పెద్దది వస్తుంది. ఓవరాల్గా 1230 SFT వస్తుందండి. హాల్ అయితే చాలా పెద్దదండి. ఈస్ట్ ఫేసింగ్ అనమాట. ఇది వచ్చేసరికి డైనింగ్ హాల్ అండి. ఇది కంప్లీట్గా డైనింగ్ హాలు. ఇది వచ్చేసరికి కిచెన్ అనమాట. అండర్ కన్స్ట్రక్షన్లో తీసుకుంటే తక్కువ బడ్జెట్లో వస్తుందండి. కంప్లీట్గా ఇప్పుడు బ్రిక్ వర్క్ అవుతుంది, ప్లాస్టింగ్లు బ్యాలెన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసరికి కంప్లీట్గా కిచెన్ అండి. కిచెన్ అయితే ఓపెన్ కిచెన్ ఇచ్చాం కాబట్టి చాలా బాగుంటుందండి. 1230 SFT అంటే లాట్ ఆఫ్ చాలా పెద్దది, డబుల్ బెడ్రూమ్ కాబట్టి. ఇది వచ్చేసరికి బాల్కనీ అండి. కంప్లీట్గాను యూటిలిటీ విత్ బాల్కనీ అనమాట. కంప్లీట్గాను మీకు సౌత్ ఫేసింగ్లో కూడా కంప్లీట్గా 40 ఫీట్ రోడ్స్ వచ్చాయి. కంప్లీట్గా 40 ఫీట్ రోడ్స్ అండి.
మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దదండి. మాస్టర్ బెడ్రూమ్ అయితే మాత్రం చాలా పీస్ఫుల్గా ఉంటుంది. కంప్లీట్గా వెంటిలేషన్ అయితే అద్భుతంగా ఉంటుందండి. చాలా పెద్ద బెడ్రూమ్స్ వచ్చాయండి. అటాచ్డ్ బాత్రూమ్ అండి. అటాచ్డ్ బాత్రూమ్ కూడా చాలా పెద్దది. డబల్ బెడ్రూము 1230 SFT అంటే చాలా పీస్ఫుల్గా ఉందండి. ఇది వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. కంప్లీట్గా ఇది చిల్డ్రన్ బెడ్రూము. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దదండి. ఫ్రెండ్స్, ఈ టైంలో ఎవరైనా తీసుకుంటే చాయిస్ బట్టి మీకు నచ్చిన టైల్స్ కానీ, నచ్చిన ప్లంబింగ్ వర్క్ కానీ ఏదైనా మీకు మెటీరియల్ ఇస్తారు. ఇది వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ అండి. కంప్లీట్గాను చాలా బాగుందండి. డబుల్ బెడ్రూమ్ అయితే మాత్రం 2 టైప్స్గా మనకి కన్స్ట్రక్షన్ చేశారు. పక్కన కూడా ఇంకోటి ఉందన్నమాట డబుల్ బెడ్రూము. అది కూడా ఈస్ట్ ఫేసింగ్ అండి. డబుల్ బెడ్రూమ్ వచ్చేసరికి ఇదండి డబుల్ బెడ్రూము. ఇంకోటి అనమాట. ఫ్లోర్కి 2 చొప్పున ఓవరాల్గా 4 ఫ్లోర్లు అండి double bedroom. Double bedroom entrance ఇది వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్లో ఈ డోర్ అండి. ఇది వచ్చేసరికి కంప్లీట్గా హాల్ అండి. ఇది పూజా రూము కంప్లీట్గా ఇది హాల్ అండి. ఇది వచ్చేసరికి బాల్కనీ అండి. కంప్లీట్గా బాల్కనీ చాలా పెద్దది వస్తుంది మీకు, లాంగ్ అనమాట బాల్కనీ అయితే మాత్రం. లేఅవుట్ వచ్చేసరికి కేవీఆర్ లేక్ వ్యూ అనమాట. సేమ్ పక్కన ఏదైతే డబుల్ బెడ్రూమ్ ఉందో సేమ్ అదే విధంగా, కాకపోతే కొద్దిగా ప్లాన్ మారిందండి. ఇది వచ్చేసరికి డైనింగ్ హాలు. ఇది వచ్చేసరికి కిచెన్ అండి, ఓపెన్ కిచెను. ఇది వచ్చేసరికి యూటిలిటీ అండి. యూటిలిటీ కూడా ఇచ్చారు. అది కాకుండా బాల్కనీ చాలా పెద్దది వచ్చిందండి దీంట్లో. ఫ్రంట్ వచ్చేసరికి క్యారీడోర్ అనమాట. ఇది వచ్చేసరికి మీకు మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దది. ఇది వచ్చేసరికి పక్క ఫ్లాట్ నడుస్తుంది కాబట్టి దానికి వర్క్ చేయడానికి ఇలా ఓపెన్ ఉంచారండి. ఇది కూడా విండో వచ్చేస్తుంది మీకు. ఇది వచ్చేసరికి అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూము. ఇది వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దది, చాలా బాగుంది.
ఇది వచ్చేసరికి అటాచ్డ్ బాత్రూమ్ అండి. బాత్రూమ్ కూడా చాలా పెద్దది. ఫ్రెండ్స్, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇలాంటి సమయంలో తీసుకోండి. మీకు రేట్ అయితే చాలా మంచిగా ప్రైస్లో దొరుకుతుంది అనమాట. ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు ప్రైస్ మినిమం 4 నుంచి 5 లక్షలు ఎక్కువ అవుతుందండి. లేఅవుట్ అయితే మాత్రం అద్భుతంగా ఉందండి.
ఈ గ్రూప్ హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తున్న ఉడా లేఅవుట్ వచ్చేసరికి
కేవీఆర్ లేక్ వ్యూ అంటారనమాట. వై జంక్షన్ నుంచి మీకు చాలా దగ్గర ఈ లొకేషన్ వచ్చేసరికి. వై జంక్షన్ నుండి మీకు మినిమం 1 km పడుతుంది. ఇది వచ్చేసరికి కనిపిస్తుంది కదండి, ఇది మెయిన్ రోడ్ అనమాట. ఇది వై జంక్షన్ నుంచి సింహాచలం కొత్త వలస వెళ్ళే main road.
Friends, 2 BHK flat వచ్చేసరికి 1230 SFT అండి. ఫైనల్గా 30 లక్షలకి ఇస్తారు. ఫ్యూచర్లో SFT cost 3000 అయిందంటే మీకు 5 నుంచి 6 లక్షలు పెరిగే అవకాశం ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ సమయంలో తీసుకోండి. బ్యాంక్ లోన్ అయితే అవైలబుల్ ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. ఇప్పుడు తీసుకుంటే మీకు గ్రౌండ్ ఫ్లోర్ కానీ సెకండ్ ఫ్లోర్ కానీ వచ్చే అవకాశం ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. కంప్లీట్గా ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను. Thank you అండి. Thank you very much friend.